పెద్దపల్లి మండలం రాఘాపూర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో పెద్దపల్లి నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, కొప్పుల ఈశ్వర్ హాజరవుతారని తెలిపిన మాజీ ఎమ్మెల్యే దాసరి. నూతన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నియోజకవర్గంలో అక్కడక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేయడం, వారిని కించపరచడం కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇట్టి దాడులకు బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. గెలుపని హుందాగా తీసుకోవాల్సిన అవసరం లేదని, మేము ఓటమిని హుందాగా తీసుకోవడం జరిగిందని, అంతేకాకుండా గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కూడా అందరినీ సమానంగా పార్టీలకు అతీతంగా గౌరవించడం జరిగిందన్నారు. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది విచ్చలవిడిగా మాట్లాడుతూ విచ్చలవిడిగా ప్రవర్తించడం జరుగుతుందని కాంగ్రెస్ నాయకులు ఈ విషయాన్ని గమనించి వారి ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని వారికి తెలియజేయడం జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలను మరియు నాయకులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారని.
పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ, మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, రేపు ఈ నెల ఐదవ తేదీన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని రెడ్డి ఫంక్షన్ హాల్ నందు ఐదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు నిర్వహించబడుతుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ నిరంజన్ రెడ్డి గారు, అట్లాగే శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు, అట్లాగే మాజీ మంత్రి మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి మండలం నుండి, ప్రతి గ్రామం నుండి ముఖ్యమైనటువంటి ఒక్క నిమిషం డబ్బు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. కొన్ని చోట్ల శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. తర్వాత అటువంటి వాటికి శంకుస్థాపన అనేది గుర్తించకుండా మళ్ళీ చేయటం జరుగుతూ ఉంది. మరి విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికిప్పుడు కోట్ల రూపాయల పనులు ఆ రోజు అనుమతించబడి పనులు మొదలుపెట్టి కొన్ని కొన్ని మధ్యలో ఆగిపోయి కొన్ని ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఇప్పుడు మరి ప్రారంభిస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏవైతే మరి శాంక్షన్ చేయించినామో మరి వాటిని కూడా ప్రజలు తెలుసు, కానీ వాటిని మేమే అన్నట్టుగా కొంతమంది, మేమే చేయించామన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరి అవి తగదు అని చెప్పి వారికి సూచించడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి అన్నీ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ మాట్లాడదాం. కానీ ఈ ప్రభుత్వం ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేసిందో వాటిని నెరవేర్చడానికి మరి ముందుకు రావాలని చెప్పి వారు సూచించడం జరుగుతూ ఉంది. మండలం నుండి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. గ్రామ కమిటీలు గ్రామ కమిటీలు గ్రామ కమిటీల సభ్యులు, అధ్యక్షులు, అట్లాగే గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు మరియు ఈ మధ్యనే పదవి విరమణ పొందినటువంటి గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, సారీ సర్పంచులు మరియు టీఆర్ఎస్ పార్టీ ముఖ్య గ్రామాల ముఖ్య నాయకులు, గౌరవ ఎంపీపీలు, జడ్పీటీసీలు మరియు సింగిల్ విండో చైర్మన్లు, మార్కెట్ మాజీ సింగిల్ విండో చైర్మన్లు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారందరినీ కోరటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల కొరకు ఈ సన్నాహక సమావేశంగా గుర్తించి మరి సమావేశంలో మన కార్యకర్తలందరూ కూడా, ముఖ్యులు, పెద్దలందరూ కూడా, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి వారు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. తర్వాత నూతన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నియోజకవర్గంలో అక్కడక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కొంతమంది కొంతమంది మీద దాడులు చేయటం, వారిని కించపరచటం, హ్యూమిలియేట్ చేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మరి దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. గెలుపుని హుందాగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మేమైతే ఓటమిని కూడా హుందాగా తీసుకొని మరి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మేము గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ సమానంగా గౌరవించడం జరిగింది, పార్టీలకు అతీతంగా. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది మరి విచ్చలవిడిగా మాట్లాడుతూ విచ్చలవిడిగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విషయాన్ని గమనించి మరి వారి యొక్క ఆలోచన మార్చుకోవాలని చెప్పి వారికి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సామాన్య ప్రజలు వారు వారికి ఇష్టం వచ్చినట్టు వారికి వారి మనసులో ఉన్నదాన్ని బట్టి వాళ్ళు ఓటు వేసుకోవడం జరుగుతుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది దా అటువంటి కార్యకర్తల నాయకులను మరి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎప్పటికైనా మానుకోవాలని చెప్పి వారికి సూచించడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు కొంత మర్యాదను పాటించకుండా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఒక గౌరవ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రానికి అంతటి నాయకుడిగా ప్రజలకు ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా ఉండాలి తప్ప మరి కించపరిచే విధంగా మాట్లాడడం అనేది సభ్యత కాదు. దాన్ని ఇప్పటికైనా వారు గ్రహించాలని చెప్పి వారికి తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి ఈ ప్రభుత్వం ప్రజలకు ఎన్నికల సందర్భంగా ఏవైతే వాగ్దానాలు చేసినారో వాటిని నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. మీరు అడిగినటువంటి వంద రోజులు కాదు, నూట యాభై రోజులైనా దాని కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. కానీ మీరు ముందు ఆ పనిలో ఉండి ప్రజలకు వాగ్దానాలు నెరవేర్చే క్రమంలో ఉండాలని చెప్పి మరి నాయ ఈ ప్రభుత్వానికి నాయకులకు సూచించడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంత మంచి ఆలోచనతోని మన నియోజకవర్గానికి మేలు చేసే విధంగా ఉండాలని, ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి వారికి సూచిస్తూ, మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా పనులు మనం మనం అనుమతి తీసుకోవడం జరిగింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం S N Telugu news T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.